షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. దేవుని వాగ్దానం: నేను నేనే మిమ్ము నోదార్చువాడను. యెషయా గ్రంథం 51వ అధ్యాయము 12వ వచనము. ఈ రోజులలో ఎన్నో ఇబ్బందులు, అవమానాలు, శ్రమలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. నిరుద్యోగంతో, ఆర్థిక ఇబ్బందులతో, భార్యాభర్తల మధ్య గొడవలతో, కుటుంబాల మధ్య గొడవలతో ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ దేవునితో మనం స్నేహం చేసినట్లయితే, మన సమస్యల కొరకు ప్రార్థన చేసినట్లయితే తగు సమయంలో ప్రతి సమస్యకు పరిష్కారం దయచేస్తాడు. నీ జీవితంలో నీ వాళ్ళే నిన్ను మోసం చేసి ఉండవచ్చు. నీవు ఎదుర్కొంటున్న అవమానాలకు నిన్ను భుజం తట్టి ధైర్యం చెప్పేవారు లేకపోవచ్చు. నీవు చేస్తున్న పనుల్లో విజయం లేక మానసికంగా కృంగిపోతున్నావేమో. అన్ని విషయాల్లో ఓడిపోయి మానసిక వేదన అనుభవిస్తున్నావేమో. అయ్యో, నన్ను ఓదార్చేవారు లేరే అనుకుంటున్నావేమో. ఈ లోక ప్రజలు స్వార్థంతో నిండినవారు. కానీ నీవు నేను నమ్ముకున్న మన యేసయ్య ఎలాంటి స్వార్థపరుడు కాదు. మనకు సహాయం చేసేవాడు, భుజం తట్టి లేవనెత్తేవాడు. నీవు సమస్యలతో కృంగిపోతున్నప్పుడు నీకు ధైర్యం చెప్పి నిన్ను ఓదార్చే దేవుడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు సమస్యలు, అవమానాల గుండా మేము వెళ్తున్నప్పుడు మమ్మును ఓదార్చే వారి కంటే సంతోషించే వారే ఎక్కువ తండ్రి. కానీ నీ ప్రేమ శాశ్వతమైనది. మేము ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళినా మమ్మల్ని ప్రేమించి ధైర్యం చెప్పి ఓదార్చే దేవుడవు తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. నీ బిడ్డలు ఎంతమంది అయితే ఎవరికి చెప్పుకోలేని సమస్యలతో, అవమానాలతో బాధపడుతున్నారో వారిని ఓదార్చండి, ధైర్యం చెప్పి నూతన వెలుగులోనికి నడిపించండి యేసయ్య.
దినదినము నీ వాగ్దానం చేత మమ్మల్ని బలపరుస్తూ ముందుకు నడిపిస్తూ మాకు తోడై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంతవరకు నీవు చేసిన మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని సకల ఆశీర్వాదాలతో నింపునుగాక.